ప్రియమైన సోదరి సోదరులారా, ఈ దినాల్లో ఎక్కడ చూసినా కూడా <clears throat> పరిస్థితులన్నీ మారిపోయినాయి. మరి మార్కు సువార్త పదమూడో అధ్యాయంలోను లూకా సువార్త ఇరవై అధ్యాయంలో కూడా చెప్పాడు, జనమేనికి జనము, రాజ్యమేనికి రాజ్యం లేస్తానన్నారు. <clears throat> కాబట్టి ఇప్పుడు మనం గమనిస్తే ఎక్కడ చూసినా వచ్చేసేసింది. ఇప్పుడు నేపాల్లోని అనుకున్నామా? కాదు. ఇటు ఇంగ్లాండ్లో అయిపోయింది, ఇటు అమెరికాలో అయిపోయింది, హాలాండ్లో అయిపోయింది, పోలాండ్లో అయిపోయింది, ఇటు జపాన్లో అయిపోతుంది. ప్రతి ప్రాంతంలో వస్తున్నాయి. దీన్ని బట్టి ఏంటంటే లోకానికి అంతం వస్తున్నది, ప్రభు రాబోతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలైన మనం సిద్ధపడాలి. ఆ సిద్ధపాటును గురించి ప్రకటన గ్రంథంలో రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఆ ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు మనము ఈ లోకములో ఉన్నప్పుడు ప్రభు వచ్చినప్పుడు మనం ఎత్తబడగా ఎత్తబడాలా. రెండవదిగా ఈ లోకం ఏం సంభవించబోతున్నదో విషయాలు మనం నేర్చుకోబోతున్నాం.